జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. ఇది చూసారా ఇల్లు? ఇల్లు ఇది మీ ఇల్లులాగా అనిపిస్తుంది కదా, నేనే కట్టాను ఇల్లు. నిజమైన ఇల్లు, నిజమైన ఇటుకలు, అన్నీ నిజమైన సిమెంటు, నిజమైన ఇసుక, నిజమైనవేనండి. అయితే ఎందుకంటే ఇప్పుడు ఈ ఇటుకలు అవి తెప్పించాను నేను కూడా, ఇల్లులు అవి కడదామనేసి డిసైడ్ అయిపోయాను. ఎలాగంటే ఈ గొర్రెలు ఉన్నాయి కదా, ఈ గొర్రెల్లో ఒక ఆంబోతు ఉంది కదా, ఆ ఆంబోతు ఈ మధ్యన పరలోకంలో ఆడికి సువార్త రోజుకొకటి సువార్త చెప్పి, ఒకరోజు సువార్త చెప్పి, అదే మీకు తెలుసు కదా మల్లికార్జునరావు. అయితే ఆ వీడియో నేను చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత మనం ఏదో ఈ బిజినెస్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఈ డ్రెస్ ఇది ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒకసారి చూడండి, ఆ వీడియో చూపిస్తాను మీకు.
చెప్పాడు, మీరు ఈ లోకంలో ఏమి సంపాదించుకోబాకండి, మీరు పరలోకంలో మీ ధనాన్ని సంపాదించుకోండి. ఎస్, నేను పరలోకంలోనే సంపాదించుకుంటున్నాను. అందరూ ఈ లోకంలో కూలి పని చేసేవాడు కూలి చేసే సాయంత్రానికి కూలి తెచ్చుకుంటున్నాడు. కొంతమంది ఉద్యోగాలు చేసి నెలకు సరిగ్గా జీతం తెచ్చుకుంటున్నాడు. కొంతమంది బిజినెస్ చేసి కోట్లకు పడగలెత్తారు. నేను ఒకరోజు వెళ్తున్నాను, ల్యాండ్ సమకూర్చుకుంటున్నాను. ఒకరోజు సువార్త ప్రకటిస్తున్నాను, ఇటుకలు తీసుకొచ్చుకుంటున్నాను. ఒకరోజు సువార్త ప్రకటిస్తున్నాను, ఇసుకను తీసుకొచ్చుకుంటున్నాను. ఒకరోజు సువార్త ప్రకటిస్తున్నాను, సిమెంట్ని తెచ్చుకుంటున్నాను. నా బిల్డింగ్ నేను పరలోకంలో కట్టుకుంటున్నాను. నా బిల్డింగ్ నేను పరలోకంలో కట్టుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఇది బిల్డింగ్ కట్టుకుంటున్నాడు అక్కడ, మరి తాపి మేస్త్రి దొరకకపోతే ఏసై నెట్టేస్తావో ఏట్రా నువ్వు? అందుకే తాపి మేస్త్రి మళ్ళీ ఇంత ఇల్లు ఇవన్నీ కొనుక్కొని అక్కడ అంటే రోజుకో సువార్త, రోజుకో ఒకసారి సువార్త చెప్పి ఒక్కొక్క ఐటమ్ని అక్కడ వేసుకుంటాడు కదా మెటీరియల్ని. ఒకరోజు ఇటుక, ఒకరోజు మరి తీరమ్మస్ అక్కడ ఒకరు మేస్త్రి లేకపోతే, తాపి మేస్త్రి లేకపోతే ఇల్లు ఎవరు కడతారు? అప్పుడు నేను ఈ వీడియో చూసి ఇలా డిసైడ్ అయినమాట, అదేదో మనమే ఇల్లులు కట్టేసి రెడీగా ఉంచితే ఈ వీళ్ళు ఉన్నారు కదా గొర్రెలు, వాళ్ళు ఎప్పుడైనా చనిపోయే ముందు మన దగ్గర ఇల్లులు కొనుక్కొని డైరెక్ట్గా ఇల్లు కట్టుకొని పోతారు అన్నమాట పైకి. ఆ విధంగా నేను ప్లాన్ చేశాను అనమాట. వాళ్ళకి కష్టం ఉండదు, మనకి బిజినెస్ అవుతుంది, ఈ ఇల్లు బిజినెస్ అవుతుంది అనమాట. ఇలా చక్కగా ఇల్లు కట్టేసి మనం రెడీగా ఉంచామనుకోండి పరలోకంలో. అయితే నేను ఇల్లు అయితే కడతాను, మీరు పరలోకంలో ప్లేస్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు కదా, మీరు చేయించుకోండి. మేమైతే ఇల్లు కట్టేసి ఉంచుతాం ఇలాగా. మేము ఈ ఇల్లులు మీకు ఈ సైజు బట్టి, ఇల్లు సైజు బట్టి అంటే ఆ లెంత్లు బట్టి ఎంత డబుల్ బెడ్రూమా సింగిల్ బెడ్రూమా దాన్ని బట్టి మేము రేట్ ఫిక్స్ చేస్తాము. మీరు పరలోకం వెళ్ళి అక్కడికి వెళ్ళి కష్టపడ కష్టపడడం కంటే మేము ఇక్కడే ఇల్లు కడతాం, మాకు బిజినెస్ అవుతుంది, మీకు పరలోకం వెళ్ళినప్పుడు ఇల్లు రెడీగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ మల్లికార్జున యాంబోతి పోరంబోకడు చెప్పినట్టు రోజుకు ఏడు ఒక రోజు సువార్త చెప్పి అక్కడ పైన ఇటుకలు వేసుకుంటాడట. ఎవరికి కష్టపడద్దని చెప్తాడు పోరంబోగ్గాడు.
ఎవరు కష్టపడకండి, నాతో పాటు ఊరి మీద తిరగండి, ఇలాగ భ్రమ భ్రమల్లో బ్రతికించి చెప్తున్నారు. సరే, ఆ భ్రమల్లో బ్రతకని అందులో సావని మనకెందుకు, ఏదో బాగుంది కదా పరలోకంలో ఇల్లు అయితే వీళ్ళకి కావాలి, సైట్లు అంటారు, ఫ్లాట్లు అంటారు. ముందే భూమి మీదే ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. మీరు స్థలాలు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇల్లులకు ఇల్లులు అయితే మాత్రం మీకు మీరు వెళ్ళినప్పుడు మేము రెడీ కట్టి ఉంచుతాము. మీకు డబుల్ బెడ్రూమ్ కావాలంటే డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ కావాలంటే సింగిల్ బెడ్రూము. ఇది నిజమైన ఇటుక. మేము నిజమైన ఇటుక, నిజమైన ఇసుక, నిజమైన ఐరను అంత నిజమైనదే మేము తయారు చేస్తాం. మీ నిజదేవుడి దగ్గరికి వెళ్ళాలంటే అన్ని నిజమైనవి ఉండాలి కదా. ఇప్పుడు ఇప్పుడు అబద్ధపు బొమ్మ, నిజం బొమ్మ అని కొన్ని కొన్ని బొమ్మలు ఉంటాయి కదా, అలాగే అబద్ధం ఆ విధంగా మీరు చిన్నపిల్లల ఆటలా ఉంటుంది కదా మీది. ఇది నిజమైన ఇల్లే, ఇది బొమ్మ ఏం కాదు, నిజమైన ఇల్లే, నిజమైన ఇటుకే, నిజమైన ఇసుకే. ఇవి పట్టుకొని మీరు పరలోకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అక్కడ స్థలాల ముందు మీరు సెట్ చేసుకోండి. అలాగే నెత్తి మీద వెళ్ళినప్పుడు పోతారు కదా, పోయినప్పుడు డైరెక్ట్గా ఇవి పట్టుకొని వెళ్ళిపోండి.
ప్రభు చెప్పాడు.
ఒకరోజు ఈ ఇసుక అవన్నీ కష్టం, ఇవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత తాపీ మేస్త్రి దొరకకపోతే మీరు ఏసైనా పెట్టేస్తారు తాపీ మేస్త్రిగా, అలాంటి సమర్థులే మీరు. అందుకు ఏసైకి ఎందుకు అంత శ్రమ, మేమే ఇక్కడ రెడీగా కట్టేసి ఉంచుతున్నాం కాబట్టి ఈ పరలోకం పరలోకం ఇల్లు మేము మేము పెట్టే పేరు ఏంటంటే ప్రతి ఇంటికి కూడా పరలోకం ఇల్లు. ఎందుకంటే మేము మీ మీకు తప్ప ఇంకెవరికి అమ్మం. ఇవి పరలోకం ఇల్లు కదా, అన్ని నిజమైన ఇటుకలతో కట్టిన ఇల్లులు. నిజదేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నిజమైన ఇటుక, నిజమైన ఇసుక, ఇవన్నీ బొమ్మల ఇల్లులు ఏం కాదు, నిజమైన ఇల్లే. కాబట్టి ఎవరికి ఇల్లు కావాలనుకునే మీరు ముందు మాకు ఇన్ఫర్మేషన్ చేస్తే ఫస్ట్ పరలోకం వెళ్ళడానికి సైట్ కావాలంటే ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఇల్లు కావాలంటే మా దగ్గరికి ముందే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఏ ఇల్లు కావాలి, ఎన్ని ఎన్ని సెంట్లలో కావాలనేది మేము రెడీ చేసి ఉంచుతాము. మీరు డైరెక్ట్గా పట్టుకెళ్ళిపోవచ్చు. అక్కడ ఒకరోజు సువార్తకి వెళ్ళి ఇసుకలు ఇవన్నీ ఎందుకు అంత కష్టం, డైరెక్ట్ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోండి. ఇక్కడి నుంచి మేము ఈ ఇల్లు బిజినెస్ మాకు బిజినెస్ అయినట్టు ఉంటుంది, మీకు పరలోకం వెళ్ళినప్పుడు రెడీ ఇల్లు కూడా ఉంటుంది. కష్టం పడకూడదు, కొంచెం డబ్బులు సంపాదించుకుంటే సరిపోద్ది. అవి కూడా తగలడవు కదా, మీరు పనులు చేయరు కదా అన్నీ. అయితే పోనీ గాలిలో తీసుకెళ్ళిపోండి, అంత భ్రమ కదా, భ్రమ అంత భ్రమలో బ్రతకడమే. ఈ పోరం బొగ్గడు చెప్తున్నాడు. అందుకే ఆడు చెప్పాడు కాబట్టి నేను ఈ ఇలాగ నిర్ణయం తీసుకున్నాను. ఈ బిజినెస్ ఏదో బాగుంది, వాళ్ళకి కష్టం కదని చెప్పి ఇలాగ చూడండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నిజమైన ఇటుకలు, నిజమైన ఇసుక, నిజమైన ఇటుక. ఏ అంత నిజమైన పరలోకమే కదా అది. పరలోకం నిజమే కదా, నిజమైన దేవుడు, నిజమైన పరలోకం. కాబట్టి మేము కూడా అన్ని నిజానివే తీసుకొచ్చి కడతాము. ఎవరికి ఏం కావాలో చెప్పండి, మీకు పరలోకం వెళ్ళడానికి మేము అయితే ఇల్లు రెడీ చేస్తాం. మీరు ముందు ఇన్ఫామ్ చేస్తే మేము మీకు ఎన్ని బెడ్రూమ్లు కావాలి, సింగిల్ బెడ్రూమ్ అని ఇవన్నీ మీకు ముందు మాకు చెప్తే మేము దాన్ని బట్టి మేము ఇల్లు తయారు చేస్తాం. మీరు పోయేటప్పటికి సచ్చినప్పుడు తీసుకెళ్ళిపోతారు కానీ ఇవి.
మాకు మరి డబ్బులు కట్టాలి, ఇక్కడ డబ్బులు కట్టకపోతే అవ్వదు. మరి పరలోకంలో పరలోకంలో సైట్ కోసం ముందు ఇక్కడ ఎవడికో మొన్న యాభై వేలు కట్టాడట, ఎవడో సీట్ కావాలంట, ఎవడో పాస్టర్ కట్టాడట. మరి మాకు కూడా డబ్బులు కట్టాలి. ఫస్ట్ ఎంతకంత ఇస్తే మిమ్మల్ని రెడీ చేస్తాము. పరలోకం వెళ్ళాలంటే చిన్న ఇల్లులే, పెద్ద పెద్ద అంటే బరువు ఎక్కువ కట్టం, లా చాలా తక్కువ వెయిట్ తోటి ఆ ఇసుక సిమెంటు లైట్ వెయిట్గా వేస్తాం. ఎందుకంటే పరలోకం ఇది మోసుకెళ్ళాలంటే కష్టం కదా. అందుకు మీకు పరలోకంలో మీరు సైట్లు చూసుకోండి, మేమైతే నిజమైన ఇల్లుని తయారు చేసి ఇస్తాము. డైరెక్ట్గా మీరు కొనుక్కొని అక్కడికి వెళ్ళిపోదురు కానీ, డైరెక్ట్గా పరలోకం పట్టుకొని వెళ్ళిపోదురు కానీ. ఈ పోరం బోగ్గాడు ఈ ఇసుకలు ఈ సిమెంట్లు అంటున్నాడు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇబ్బంది పడకుండా, మీరు పరలోకం వెళ్ళిన తర్వాత తాపి మేస్తే దొరకలేదు అనుకో, వీడు రోజుకొక రోజు సువార్త చెప్పి మెటీరియల్ వేసుకుంటున్నాడు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మెటీరియల్ అంతా వేసిన తర్వాత తాపి మేస్తే దొరకకపోతే ఇబ్బంది కదా. అందుకు మేము ఇలాగ ప్లాన్ చేసామన్నమాట. ఎవరి బిజినెస్ వాళ్ళది కదా, మీ మీ ప్లానింగ్లకి మా మాకు కూడా బిజినెస్ అవుతుంది. ఇలా ఇల్లు బిజినెస్ హ్యాపీగా మాకు బాగుంటుంది, మీకు రెడీగా వెళ్ళినప్పటికీ రెడీగా ఉంటాయి ఇల్లు. కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే పరలోకం వెళ్ళినప్పటికీ మేము ఇల్లు రెడీ చేస్తాము, మాకు చెప్పండి. ఏదైనా మాట సంగతి ఒకసారి చూసుకోండి. అంతా నిజమైన ఇల్లు, నిజమైన ఇటుక, నిజమైన ఇసుక. నిజదేవుడి నిజదేవుడి దగ్గరికి వెళ్ళాలంటే అవన్నీ నిజంగా ఉండాలి కాబట్టి మేము ఇలా చేస్తున్నాము. మీరు ఇంకా మాకు ఎవరికైనా మీకు ఇల్లు కావాలనుకుంటే మేము తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము, ఫోన్ మాకు ఫోన్ చేయండి. మేము ప్లాన్ చేసి మీరు పోయేటప్పటికి మీరు చచ్చినప్పుడు రెడీగా ఇల్లు కట్టి ఉంచుతాం. ఓకేనా? ఆవిడ చెప్పిందే నేను చెప్పాను, ఇవన్నీ నాకు సంబంధం లేదు. అది చూసాం కాబట్టి మాకు మేము బిజినెస్ చేయాలనిపించింది నాకు కూడా, ఇలాగ ఇల్లు బిజినెస్. కాబట్టి ఇందులో మమ్మల్ని తప్పడానికి ఏమీ లేదు. ఆ పోరం బొగ్గడ వాగడ చూశారు కదా, అందుకు నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను, తప్పేం లేదు కదా ఇందులో. అదనమాట సంగతి. ఫోన్ నెంబరు కనుక్కొని చెయ్యండి. మేము ఫోన్ నెంబర్లు గట్రా ఇవ్వము కానీ నిజమైన ఫోన్ నెంబర్లు మా దగ్గర లేవు, నిజమైన ఫో అబద్ధం ఫోన్ నెంబర్లు ఇవ్వాలని కూడా లేదు. కాబట్టి మీరే ఎలాగో కనుక్కొని మీరే వచ్చి మాకు చెప్పండి, మేము తయారు చేసి ఉంచుతాం. ఓకేనా?